భద్రాచల రామయ్య కళ్యాణానికి శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ వారు 250 కిలోల గోటి తలంబ్రాలు అందించి భక్తిని చాటుకున్న రామకోటి రామరాజుకు తిరిగి 100 కిలోల ముత్యాల తలంబ్రాలు బహుకరించగా, శుక్రవారం నాడు స్థానిక సరస్వతి శిశుమందిర్లో అడిషనల్ సివిల్ జడ్జి ప్రియాంక గారు ముఖ్య అతిథిగా హాజరై స్వాగతం పలికారు. అనంతరం జడ్జి ప్రియాంక మాట్లాడుతూ, భద్రాచల దేవస్థానం వారు రామకోటి రామరాజు భక్తికి మెచ్చి 100 కిలోల ముత్యాల తలంబ్రాలు అందించటం దాని వెనక నిరంతర కృషి, పట్టుదల ఎంతో ఉందన్నారు. సీతారాముల కళ్యాణానికి లక్షల మంది 250 కిలోల గోటి తలంబ్రాలు అందించటం, వారందరికీ తిరిగి 100 కిలోల తలంబ్రాలు తీసుకొచ్చి గ్రామ గ్రామాన పంపిణీకి రామకోటి రామరాజు శ్రీకారం చుట్టడం ఆయన రామభక్తికి నిదర్శనమని, ఆయన రామభక్తి అమోఘమని శాలువాతో సత్కరించి భగవద్గీత పుస్తకాన్ని బహుమతిగా ఇచ్చారు. మమ్మల్ని కూడా భాగస్వాములను చేయటం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆకుల నరేష్ బాబు, సరస్వతి శిశు మందిర్ ప్రిన్సిపాల్ హరీనా పవన్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అండి. ఈరోజు రామరాజు గారు భద్రాచలం శ్రీరాముల వారి దగ్గర నుంచి ముత్యాల తలంబ్రాలు మన గజ్వేల్ పట్టణానికి తెచ్చారు. అదేవిధంగా 250 కేజీస్ మన గజ్వేల్ నుంచి శ్రీరాముల వారికి చేయితోటి వంచినవి వడ్లని తీసుకెళ్లి తలంబ్రాలుగా సమర్పించాము. అదేవిధంగా 100 కేజీస్ వాళ్ళు తిరిగి ఇచ్చారు. సో ఈ ప్రసాదాన్ని, రాముల వారి ప్రసాదాన్ని మనందరికీ చేరాయి. సో గ్రామ గ్రామాలకి ప్రతి ఒక్కరికి చేరవేస్తారు. అట్ the same time Ramaraju గారు చాలా అరుదైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రామకోటి రాయించడం కానీ, ఇలా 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 మనమందరము సేవలో పాల్గొనేటట్టు, ఎందుకంటే డైరెక్ట్లీ మనము వెళ్ళి చేయలేము కాబట్టి త్రూ రామరాజు గారు it's like ఆ అక్షంతలు ఇక్కడ రావడము, మనందరికీ రీచ్ అవ్వడము కూడా చాలా మంచిది. సో అది అండి. ఇట్లాంటి ఆధ్యాత్మిక ప్రోగ్రామ్స్ ని అందరూ ముందుగా ఉండి మన సనాతన ధర్మాన్ని ముందు నడిపించడానికి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. రామనవమి ఆ ఎఫర్ట్ ఇంకా మన దగ్గర ఉంది. ఏంటంటే కేవలం గజ్వేల్ ప్రాంతానికి చెందినటువంటి రామకోటి రామరాజు గారు తన సంస్థ ద్వారా భద్రాచలానికి 250 కిలోల వడ్లని వాళ్ళు వలవడానికి మనకిస్తే, ఇక్కడి నుండి మళ్ళీ మనకి తిరిగి 100 కిలోల తలంబ్రాలు మన పట్టణానికి చేరడం మనందరికీ కూడా ఆనందదాయకం. రాముడి యొక్క ఆశీస్సులు ఈ రూపకంగా, అక్షంతల రూపకంగా రావడం, ఈ కార్యక్రమం మా సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం, దీనికి శ్రీయుత గౌరవనీయులైనటువంటి జడ్జి మేడం ప్రియాంక గారు, మనందరం కలిసి ఈ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం, కేవలం ఇదంతా కూడా రామరాజు గారు చేస్తున్నటువంటి కృషికి మన
గజ్వేల్ న్యాయాధికారి చాలా సంతోషం. ఎందుకంటే గత 26 సంవత్సరాలుగా రామకోటి రాయిస్తూ తెలంగాణలోనే అత్యధికంగా రామకోటిని రాయించినటువంటి రామరాజు యొక్క సేవలను గుర్తించి భద్రాచల రామాలయం వారు ఈ సంవత్సరం 250 కిలోల వడ్లను పంపిణీ చేయడం జరిగింది. దాన్ని గోటితో ఒలిపించి తిరిగి భద్రాచల దేవస్థానం వారికి అందించడం జరిగింది. వీరి సేవలను గుర్తించి తెలంగాణలోనే అత్యధికంగా ఒక 100 కిలోల తలంబ్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా.